నడువులేం లేదు నాకు. ఈ కాలు ఏమైందంటే ఆడ పెట్టా, ఈ చెప్పులు సైడ్ ఉన్నాయి, దానివల్ల కాలు పడింది.
జిఎస్టీ తగ్గింపు చేసిన నిర్మలా సీతారామన్ నాయకత్వం జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ! బోలో భారత్ మాతా కీ!
అందరికీ నమస్కారం. నా పేరు కోసూరు వెంకట సుధీర్, భారతీయ జనతా పార్టీ స్టోన్హౌస్పేట మండల అధ్యక్షుడు. ఈరోజు స్టోన్హౌస్పేట మండలంలోని తడికల బజార్ సెంటర్ వద్ద జిఎస్టి సంస్కరణలతో మధ్యతరగతి ప్రజలకి జిఎస్టి తగ్గింపు తగ్గింపు పైన ఈరోజు మన నాయకత్వం, ప్రధాని మోడీ గారి నాయకత్వంలో, ఆ, నిర్మలా సీతా సీతారామన్ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలకి ముందుగానే దసరా, దీపావళి పండుగ వచ్చేసినట్టుగా ఈరోజు మనం అందరం కూడా పండుగ జరుపుకుంటున్నాము. జిఎస్టీకి సంబంధించింది. ఈరోజు స్టోన్హౌస్పేట మండలం వైపు నుంచి నాయకులందరూ కూడా ఈరోజు ఫలాభిషేకం ఫలాభిషేకం మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ఫలాభిషేకం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు హర్ష, భారతీయ జనతా కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి. నరేంద్ర మోడీ గారు వారి అధ్యక్షతన నిర్మలా సీతారామన్ గారు దేశ ప్రజల్ని, అదే రకంగా సామాన్య ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని భారతదేశానికి జిఎస్టీని తగ్గిస్తూ ఈరోజు తీసుకొచ్చినటువంటి కొత్త జిఎస్టీకి కారణంగా నెల్లూరు నవాబ్పేట సోనస్పేట మండలమైనటువంటి తడికల బజార్ సెంటర్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదే రకంగా నిర్మలా సీతారామన్ గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు అందరూ కూడా హర్షధ్వానాలతో అదే రకంగా వారికి పాలాభిషేకం చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దానిలో భాగంగా ప్రజలందరికీ ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా భారతదేశ ప్రజలందరూ కూడా ఈ జిఎస్టి తగ్గింపుని వారు ఒక హర్షించదగినటువంటి ఆ, విధానంగా భావిస్తూ వీళ్ళందరూ కూడా ఈ జిఎస్టీని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.